Old age pensions ప్రతి సంవత్సరం కూడా ఎన్నైతే మన ఖాళీ ఉంటాయో చనిపోయిన డెత్ కేసెస్లో ఇవ్వడం, బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు దానికి మళ్ళీ కొత్తగా కొంత బడ్జెట్ ఇస్తే దాంట్లో మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇతర డిపార్ట్మెంట్లో 60 సంవత్సరాలు నిండి ఉంటేనే పెన్షన్ ఇచ్చే స్కీము ఉండేది. ఆ టైంలో దగ్గర దగ్గరగా 2006లో ఫిషర్మెన్కి డిఫరెంట్ ఉండాలి, ఎందుకంటే 60 సంవత్సరాలు ఇతర కమ్యూనిటీకి ఇచ్చినప్పుడు 50 సంవత్సరాలే ఫిషర్మెన్కి పెట్టాలి అని చెప్పేసి ప్రతిపాదనతో నేను ఫిషరీస్ మినిస్టర్గా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కూడా దానికి వేటకి వెళ్ళడం వల్ల, ముఖ్యంగా సముద్రంలోకి వేటకి వెళ్ళినప్పుడు కంటి చూపు ఎక్కడ కూడా గోదావరి కనపడకుండా సముద్రంలోకి వేటకి వెళ్ళినప్పుడు బాగా దూరం చూడటం వల్ల కంటి చూపు ఇతర కులస్తుల కంటే తొందరగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి కంటి చూపు పడిపోతారు. అలాగే ఒక లంగారు ఏటకెళ్ళిన వాడు ఆ బరువుని తాడుతోటి లంగారు పైకి రోజు పొద్దుట సాయంత్రం, రాత్రి వేసిన దాన్ని పొద్దుట మళ్ళా దాన్ని దాంట్లో ఏం సరుకు వచ్చిందన్నది చూసుకుని మళ్ళీ లంగారు వేస్తుంటాడు. ఆ టైంలో వాడికి నడుము ఇతరుల కంటే నడుము తొందరగా పడిపోతారు. ఈ రెండు పాయింట్లు నేను కేబినెట్లో చెప్పి, అందుకని 50 సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన కారణాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఒక మత్స్యకారుడిగా, ఒక అగ్రికల్చర్ క్షత్రియుడిగా, ఈ కమ్యూనిటీ మీద ఉన్న సమస్య మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా. ఇంకా మిగిలిన చాలా తక్కువ అప్లికేషన్లు మాత్రమే ఉన్నాయి, అవి కూడా త్వరలో ఇచ్చే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇది మొన్న నా పేరు ఫలానా మల్లాడి కృష్ణారావు, అగ్నికుల క్షత్రియ సేవా సంఘం రిప్రజెంటేషన్ ఇచ్చింది. దీని మీద మీరు వారం రోజుల్లో జిఎస్పిసి ఎవరికి ఇవ్వాలో వాళ్ళ పేర్లు, అలాగే ONGCలో ఈ 1145 పేర్లో మీ రికమెండేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు తీశారు, ఎందుకు వాళ్ళు అడుగుతున్నారు అన్న దాని మీద పూర్తి డీటెయిల్ నెల రోజుల్లో పంపించమని చెప్పేసి వారికి ఇచ్చారు. మీరు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు కానీ, స్టేడియంలో పనిచేసే వాళ్ళు కానీ, స్విమ్మింగ్ పూల్లో పనిచేసే వాళ్ళు కానీ, స్కూల్లో క్లీనింగ్ చేసేవాళ్ళు కానీ, క్లీనింగ్ ఇక్కడ ఉంటే 185 మంది ఉండిపోయే టవర్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళకి జీతాలు లేవు. జీతాలు లేనప్పుడు వాడు ఏం చేస్తాడు, సాయంత్రం ఇక్కడ ఉండి అటెండ్ అవ్వడం, దాని తర్వాత ఏటకి వెళ్ళిపోయే పరిస్థితి చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వాలనంటే ఇక్కడ రూల్ ప్రకారం అయితే ఇవ్వడానికి లేదు. అందుకని స్పెషల్ కేసుగా ఈ డబ్బులు తిరిగి కట్టకుండా వాళ్ళందరికీ కూడా 50,000 వచ్చినా, 75,000 వచ్చినా, లక్ష వచ్చినా వాళ్ళకి ఇమ్మని చెప్పేసి అంటే, ఇప్పుడు దాని మీద ఒక గవర్నర్ గారు, సీఎం గారు ఆర్డర్ వల్ల నెల రోజుల్లో వీళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత నా సాయి శక్తుల మళ్ళా వాళ్ళకి ప్రయత్నం చేసి ఈ డబ్బు వెనక్కి వెళ్ళకుండా ఉండే విధంగా దానికి కూడా కొద్దిగా నేను ఇవాళ 43 రోజుల క్రితం ఈడీ గారి దగ్గరికి వెళ్ళి ఈడీ గారు ట్రాన్స్ఫర్ అయిపోతే కొత్త ఈడీ గారిని ఇద్దరిని కూడా వచ్చి అతన్ని కూడా ఇద్దరిని కూడా కూర్చోబెట్టి మీరు డబ్బుని మా గవర్నమెంట్ నుంచి వస్తే మీరు డబ్బు ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి అంటే మీ గవర్నమెంట్ నుంచి మేము ఈ డబ్బులు అడగం, మీరు ఎంతమందికి అయితే మిగిలిన డబ్బుని మీరు జీవో ఇష్యూ చేసి ఇచ్చేస్తారో మాకు అభ్యంతరం లేదని చెప్తే దాన్ని బేస్ చేసి మనం ఇచ్చేసుకెళ్ళాం. అది భర్త చనిపోయిన తర్వాత భార్య కూడా చనిపోయారు. భార్య ఒక 23, 24, మళ్ళీ భార్య కూడా చనిపోతే వాళ్ళకి ఇప్పుడు కొడుకులు కోడళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ డబ్బులు వచ్చేలాగా చేయడానికి 348 మందికి దగ్గర దగ్గరగా నెలకి 9,750 రూపాయలు చెప్పిన 7.5 నెలల్లో దగ్గర దగ్గరగా 54,000 వచ్చేదాన్ని. ఆ డబ్బు ఇప్పుడు వరకు గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము మొన్న వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఒక లెటర్ని తీసుకుని ONGC మేము ఆ డబ్బుని ఇస్తామని ఆర్డర్ని మన కలెక్టర్ పంపించున్నాను. నేను చేతకాని కాదు మాట్లాడడానికి, ప్రతి కూడా ఆధారాలతోటి నోటికి వస్తే సొలుకోలు చెప్పేవాడు కాదు నేను. ప్రతిదీ కూడా ప్రతి పేపర్ కూడా ఏం చేస్తున్నాను, ఏ విధంగా దీన్ని సాధిస్తాను. గవర్నర్కి సీఎం కూడా మీరు ఈ బ్యాన్ పీరియడ్ రానోళ్ళకి 423 మందికి మళ్ళా ఇవ్వాలి. అలాగే వచ్చే సంవత్సరం బడ్జెట్ కల్లా మీరు దీన్ని ఈ విధంగా మీరు పెట్టండి. పక్కనున్న ఆ జీవో ఆంధ్ర ఏమి ఇచ్చిందో ఆ జీవోని కూడా పెట్టాను. 8,000 రూపాయల నుంచి 10,000 నుంచి 20,000 ఇచ్చారు, మాకు 8,000 నుంచి 20,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి రాబోయే రోజుల్లో ఆ విధంగా మనం వెళ్ళాలి. జిఎస్ నేను ఎక్స్ఎమ్మెల్యే కానీ ఎక్స్ మంత్రికి అయితే అక్కడే కూర్చోవాలి. స్టేజ్ మీద రావడానికి కానీ మాట్లాడడానికి కానీ ఏమీ ఉండదు. తెలియని చిన్న పెద్దగా తెలియని వాళ్ళకి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి మాట్లాడితే కానీ నేను నెక్స్ట్ మీటింగ్ లో కూడా మాట చెప్తున్నాను, నన్ను ఎక్స్ఎమ్మెల్యే ఎక్స్ మంత్రి గాని పిలిస్తే నీకు వేరే టైటిల్తో నేను పిలుస్తాను, జిలేబియో లేకపోతే వాటర్ బాటిల్ ఈ విధంగానో నా కాళ్ళు పట్టుకున్నావు ఇలాంటి మాటలతో నేను స్టార్ట్ చేయవలసి వస్తుంది స్పీచ్. ఇప్పటికైనా కళ్ళు తెలుసుకుని మాట్లాడవలసిందిగా కోరుతూ ప్రజలకి ఈ విషయాల్లో మల్లాడి కృష్ణారావు ఏం చేస్తాడన్నది ప్రతి ఒక్కరికి తెలుసు, ఊరి పరిస్థితి తెలుసు. నేను పేకాటలతోటో ఇంకోటితోటో ఆళ్ళతోటో ఏళ్ళతోటో ఉండే మనిషిని కాదు. యానం ప్రజలు పేదోడు ఈ ఊరు ఏం బాగు చేయాలి అన్న దాని మీదే ముందుకెళ్తాను. చెప్పిన ఈ కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా తూచ తప్పకుండా సాధించే వరకు కూడా ఈ మల్లాడి కృష్ణారావు వదలడు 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 అని చెప్పేసి సొల్లు కబుర్లతోటో చేతకంతరంతోటో ఆడాప్ చేశాడు ఈడాప్ చేశాడు ఇలాంటి పనులకి ఏ ఒక్కరు కూడా ఇది లేదు. నా ఊరికి ఏదో మంచి జరగాలి అనుకునే తప్ప నా నోటితోటి కానీ నా పెన్నతోటి కానీ నేను పేపర్ మీద కూడా ఎప్పుడు యానానికి వద్దన్నది నా జీవితంలో ఎప్పుడు కూడా చేయనని, ఈ ఊరు ఏ విధంగా చేశానో ఎలా చేశానది యానం ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తూ ఇంకా 9-10 నెలల్లోనే రాబోయే రోజుల్లో మీకు అంతా కూడా మంచి జరిగేలాగా, ఈ ఊరు మంచి జరిగేలాగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీ కృష్ణారావుగా మీ వ్యక్తిగా మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.
పెన్షన్ వచ్చిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ సర్టిఫికేట్ ఇస్తాం. ఇది సర్టిఫికేట్. దీనికి 4 పేపర్లు వేసి బైండ్ చేయించుకోవాలి. ఇది మీ లైఫ్ లాంగ్. ఇది మలసాడి భైరవమూర్తి,
హలో ఒలేటి నరసింహమూర్తి, తండ్రి పేరు గోవరాజు.
రామన్ ధర్మారావు,
మల్లాడి రాంబాబు, తండ్రి పేరు పాపయ్య. మల్లాడి రామ్
ఆకులు సత్యనారాయణ, డొక్కాడి నాగేశ్వర,
తండ్రి పేరు నాగూర్, ఆకు నారాయణరావు.
వైద్య చిన్న గంగరాజు.